విచ్చేసిన వాళ్ళందరికీ నమస్కారం నాకు వదిన ఆ సుమా గారు నేను ఎప్పుడు బాబీ అనే పిలుస్తాను థ్యాంక్ యూ బాబీ ఈరోజు ఎంత బిజీగా ఉన్నా వచ్చారు అసలు ఇలాంటి ఒక ఇంత పెద్ద స్కేల్ ఉండేటువంటి సినిమాని చేయాలి అసలు మీరు అనుకున్నారా స్టార్ట్ చేసినప్పుడు ఇది ఇంత స్కేల్లో ఉంటుంది ఇంతమంది లేకపోతే మెల్లిమెల్లిగా ఒక్కొక్కళ్ళు యాడ్ అవుతూ వచ్చారా నేను ఈ కథ రెండు వేల పద్నాలుగులో నాకు వచ్చినప్పుడు దాని తర్వాత ఈ రైట్స్ తీసుకొని నేను డెవలప్ చేసి ప్రతి క్యారెక్టర్కి ఒక్కొక్క నటీ నటులు ఉండాలి అని అనుకొని రాశాను అది ఇంగ్లీష్లో అంటారు మేనిఫెస్ట్ చేస్తే అంటే మీరు అనుకుంటే శివగ్ర శివ అనుగ్రహం ఉంటే గ్యారంటీ జరుగుతుందని అది శివన్ అనుగ్రహం వల్ల ఈరోజు ఈ క్యారెక్టర్స్ అన్నీ వచ్చాయని నేను నమ్ముతున్నాను అండ్ ఈ స్కేల్ ఒకటి అందరికి కూడా చెప్పాల్సింది ఇది విష్ణు సినిమా కాదు ఇది కన్నప్ప ఇది కన్నప్ప సినిమా నేను ఎడిటింగ్లో సినిమా చూసినప్పుడు వావ్ ఇది ఇంత పెద్ద సినిమానా ఇది మేము నటించామా ఇది చేయగలిగానా ఇది శివయ్య బ్లెస్సింగ్స్ లేకుండా ఇది జరిగింది అసాధ్యం సో ఈ సినిమాకి స్టోరీ అండ్ స్క్రీన్ ప్లే చేసినటువంటి చేసేటువంటి అవకాశం ఉందంటారా అది నాకు తెలియదు కానీ నేను కొంతమందికి థ్యాంక్స్ చెప్పాలనుకుంటున్నాను అది మీరు చెప్పిన డైరెక్షన్ ఐ డోంట్ నో జీవితంలో నెవర్ సే నెవర్ అంటారు ఒకవేళ చేస్తే ఏ హీరో నేను ఇద్దరినీ నేను ఫస్ట్ ఒకవేళ నేను కానీ డైరెక్ట్ చేస్తే నా నేను చేస్తే మోహన్ లాల్ గారిని చేస్తారు బట్ రైట్ ఫ్రమ్ బిగినింగ్ ఐ వాంట్ థ్యాంక్ మై బెస్ట్ ఫ్రెండ్ విజయ్ ఈ డీమ్ డ్రీమ్ ప్రాజెక్ట్ని నమ్మి ఎప్పుడు నా పక్కనే ఉన్నాడు నాకు బ్రదర్ లాగా వినయ్ ఆయన రెండు వేల పదిహేడులో స్టీఫెన్ దెవిసి ఐ మెట్ యూ ఇన్ టూ థౌజండ్ సెవెంటీన్ నేను రామోజీ ఫిలిం సిటీని వేరే సినిమా ఏదో చేస్తుంటే మెడ్రాస్ నుంచి పిలిపించాను స్టీఫెన్ గారిని ఆయన సీక్రెట్ ఛాన్స్ అన్న దానికి ఆయన మొత్తం దాన్ని ప్రొడ్యూస్ చేశారు వాళ్ళు చేసిన దాంట్లో మీ అందరికీ ఆ ప్రాబ్లీ ఆల్బమ్ పేరు తెలియకపోవచ్చు కానీ శంకర్మహదేవ్ని గారు ఘనా దక్షాయ ఘనా దీక్షాయ విఘ్నేశ్వరుడు స్తోత్రం అది చాలా న్యూగా ఉండేది అది వినిన తర్వాత ఎవరు జయించారని చెప్పి నేను స్టీఫన్ని వెంటాడడం జరిగింది ఆయన వచ్చి నేను చెప్పాను ఎప్పుడు షూట్ చేస్తానో నాకు తెలీదు కానీ ఏ రోజు చేసినా మీరే చేయాలి నాకు సౌండింగ్ కొత్తగా ఉండాలి అది మీరే చేయాలి అన్న దాని తర్వాత ప్రతి ఒక్కరికి పేరు పేరున థ్యాంక్స్ చెప్పాలి నేను ఈశ్వర్ రెడ్డి గారికి థ్యాంక్స్ చెప్పాలి ఎందుకంటే ఆయన ఒక డైరెక్టర్గా ఉంటూ నాకు సహాయం చేయాలి ఈ సినిమా కంటే ఆయన ఒప్పుకునే దానికి ఆయనకి థ్యాంక్స్ చెప్పాలి రైటర్స్ నాకు డైలాగ్ రైటర్స్ కానీ స్టోరీ సహకరించిన మొట్టమొదటి పేరు పరచూరి గోపాలకృష్ణ గారికి చెప్పాలి మా నాన్నగారికి కొన్ని నేను చెప్పలేను కానీ ఆయన కన్విన్స్ అయ్యారు ఆయన చెప్పారు ఆ కుర్రోడు చెప్పేది బానే ఉంది విను నువ్వు అని ఆయన చెప్పగలిగారు నాన్నగారికి అలాగే నా మిత్రుడు శివబాలాజీ అతను చేసిన సహాయం నేను చెప్పలేను కానీ అది మర్చిపోలేని సహాయం అలాగే పేరు పేరున మోహన్ లాల్ గారు మహానటుడు ఆయన గురించి ఎంత తక్కువ చెప్పినా అది ఎంత ఎక్కువ చెప్పినా తక్కువే అవుతుంది అలాగే అక్షయ్ కుమార్ గారికి థ్యాంక్స్ చెప్పాలి నాకు శరత్ కుమార్ గారితో నాకు ఎప్పుడుంచో సన్నిహితం సన్నిహితం అంటే పరిచయం చిన్నప్పటి నుంచి ఆయన చూస్తూ పెరిగిన వాడిని ఆయన ఎన్నో సంవత్సరాలుగా సినిమా చేయమని అడుగుతూ ఉన్నా ఆయన ఇప్పటికీ ఏడిపిస్తాను పదకొండు సంవత్సరాల ముందు అడిగితే ఇప్పుడు ఒప్పుకున్నారు మీరు అని తండ్రి లాంటి వారైనా ఈరోజు తమిళ్లో ఈ సినిమా ఇంత అద్భుతంగా రిలీజ్ అవుతుందంటే మీకే థ్యాంక్స్ చెప్పాలి శరత్ అంకిల్ దగ్గరుండి డబ్బింగ్ చెప్పించి ఆఖరికి డిస్ట్రిబ్యూషన్ దగ్గర మాకు ఇబ్బంది కలిగినప్పుడు కూడా మీరే దగ్గరుండి ఈరోజు ఒక వ్యక్తితో మీరు డిస్ట్రిబ్యూట్ చేయిస్తున్నారు అది నేను మర్చిపోలేను న్యూజిలాండ్లో షూటింగ్ అంత అద్భుతంగా జరిగిందానికి కూడా శరత్ కుమార్ గారే కారణం థ్యాంక్ యూ వెరీ మచ్ అలాగే బ్రహ్మానందం గారికి నేను వెల్ నేను షూటింగ్ ప్రారంభం చేయక ముందుంచే నన్ను ఆశీర్వదిస్తూ ఈ సినిమా ఈ సినిమా అత్యద్భుతమైన హిట్ అవ్వాలని ఆయన చెప్తూనే ఉన్నారు ఆయన చాలా థ్యాంక్స్ చెప్పాలి అలాగే మధుబాలా గారికి ఆవిడికి మధుజీ యూ హ్యావ్ టూ డాటర్స్ డోంట్ నో యూ లుక్ లైక్ ఎ డాటర్ యువర్ సెల్ఫ్ ఐ డోంట్ నో యూ హ్యావ్ టూ డాటర్స్ అండ్ యాంతనీ థ్యాంక్ యూ వెరీ మచ్ ఏ నో టుడే ద మూవీ ద వే షేప్డ్ అప్ ఇట్స్ ద అన్సంగ్ హీరో ఈ సినిమాలో చాలామంది హీరోస్ ఉన్నారు మ్యూజిక్ డైరెక్టర్ ఒక హీరో ఎడిటర్ ఒక హీరో మా డైరెక్టర్ ముఖేష్ కుమార్ గారు ఆయన చాలా సాఫ్ట్ స్పోకెన్ నేను ఇన్ని సంవత్సరాలుగా నటించిన డైరెక్టర్స్లో హీ ఈస్ బై ఫార్ వన్ ఆఫ్ ద బెస్ట్ డైరెక్టర్స్ ఐ వర్క్ విత్ థ్యాంక్ యూ ముఖేష్ యు నో ఫర్ ఆల్ ద హార్డ్ వర్క్ యూ డివ్ టేకెన్ అండ్ ఈవెన్ ద పెయిన్ ఆఫ్ వాట్ ఐ వెన్ త్రూ యూ నో ఇట్ వెరీ వెల్ ఈ సినిమా చేసింది అంత సులభంగా అవలేదు చెప్పుకోలేని బాధలు ఎన్నో ఎదుర్పడం ఒక మాట కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ గారు ఈ మధ్య కలిసినప్పుడు ఒక మాట అన్నారు శివానని దగ్గరికో పిలిస్తే ఆయన వచ్చారు కూర్చొని శివాన్న అని అడిగిన మొదటి మాట విష్ణు అసలు ఈ సినిమా చేయడానికి నీకు ఎందుకు అనిపించింది విష్ణు అన్నాడు ఐ సెడ్ ఐ డోంట్ నో అన్న ఫస్ట్ టైం ఒక ఆయన అడిగినప్పుడు నాకు తెలియదు అన్న బహుశా యాభై సంవత్సరాలు వెండితర పైన యాభై సంవత్సరాల తర్వాత తెలుగులో కన్నప్ప రిలీజ్ అవుతుంది ఈ తరానికి కన్నప్ప గురించి చెప్పమని వాయులింగం గురించి చెప్పమని శ్రీకాళహాస్తి గురించి చెప్పమని శివుడు నాకు ఆదేశించాడు ఆయన అనుగ్రహంతోనే ఈ సినిమా తీస్తున్నానన్న అంతే తప్ప నేను పోయి ఇంత పెద్ద సినిమా తీసేది నా వల్ల కాదు అది శివైచ్చ అన్న అలాగే ప్రతి ఒక్కరికి ఆర్ట్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి అండ్ ఆర్ట్ డిపార్ట్మెంట్లో పనిచేసిన ప్రతి ఒక్కరు ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లో పనిచేసిన ప్రతి ఒక్కరు న్యూజిలాండ్లో నాకైనా ఒక నేను ఈ ఆరు నలభై ఐదుకి వచ్చి షూటింగ్లో అటెండ్ అయ్యే ఛాన్స్ ఉన్నది కానీ వీళ్ళందరూ ఐదు గంటలకే రావాలి నేను వెళ్ళిన రెండు గంటల తర్వాత వాళ్ళు ఉండాలి వాళ్ళందరికీ పేరు పేరున్న థ్యాంక్స్ చెప్తున్నాను చిన్నగారికి కానీ ప్రతి ఒక్కరికి కాస్ట్యూమ్ డిపార్ట్మెంట్ కానీ స్టీఫన్కి ఒక మాట చెప్పాను నేను స్టీఫెన్ స్టీఫెన్తో ఏది మాట్లాడినప్పుడు అయినా ఆయన ఏమంటాడంటే ఆయన క్రిస్టియన్ ప్రేస్ ద లాడ్ అంటాడు ఆయన నేను స్థల స్థలపురాణ పాట చేసిన తర్వాత ఆర్యాన వివ్యాన పాడిన తర్వాత నేను స్టీఫెన్కి ఒక మాట అన్నా స్టీఫెన్ ఎంతోమంది మ్యూజిక్ డైరెక్టర్స్ ఉండగా శివుడు నిన్ను ఎన్నుకున్నాడు ఈరోజు పురాణం చెప్పడానికి తరతరాలుగా శ్రీకాళహస్తి గుడిలో నీ పాట వెళ్తూనే ఉంటుంది సో ఇది శివుడు నిన్న ఎన్నుకున్నాడు అన్న థ్యాంక్ యూ స్టీఫెన్ యువ్ గివెన్ సమ్ ఆఫ్ ద బెస్ట్ సాంగ్స్ ఇన్ మై లైఫ్ ఆయన ఆకలి శివప్రసాద్ గారికి కానీ తోటా ప్రసాద్ గారికి కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున థ్యాంక్స్ చెప్తూ నేను రామ్ జోగే శాస్త్రి గారి గురించి ఒక మాట అనాలి ఆయన రాసిన ఈ పాట శివ శివ శంకర నాకు ప్రతిరోజు ఒక ఛాలెంజ్గానే ఉన్నింది ఈ రోజుటికి ఇంకొక ఆరు రోజుల్లో సినిమా రిలీజ్ అవుతున్నా కూడా శివుడు పరీక్షలు పెడుతూనే ఉన్నాడు ఆ పాటే నన్ను కాపాడింది మీరు చూసిన పాట అది డీప్గా మీరు కానీ ఆ అక్షరాలు జాగ్రత్తగా వింటే ఆ మీనింగ్ అది మీ అందరికీ తెలుస్తుంది అలాగే స్నేహితుల్లో రెండు రకాలు కృష్ణుడిలాగా కర్ణుడిలాగా కృష్ణుడు నీ పక్కనే ఉంటా నీకు దారి చూపిస్తా నీ నీ వెంటే ఉంటాను అంటాడు కర్ణుడు నువ్వు ఏవన్నా చెయ్యి నీ నువ్వు చూ నేను చూసుకుంటాలే ఏం జరిగినా అంటాడు నా జీవితంలో కృష్ణుడుగా ప్రభాస్ అతను ఈ సినిమా చేయాల్సిన అవసరం లేదు కానీ తను కేవలం నాన్నగారి పైన ఉన్న ప్రేమ అభిమానం గౌరవంతో ఒప్పుకున్నాడు అది నేను ఈ అడిగి ఏడిపిస్తూ వెళ్ళ వెళ్ళ నువ్వు నాన్నగారి కోసం చేశాను నా కోసం చేయలేదు అంతే కదా బావ కోసమే అది చేయాలి అంటూ ఉంటాడు తను గురించి ఎంత చెప్పినా తక్కువే ఇక్కడొచ్చిన ప్రభాస్ అభిమానులందరికీ ఒకటే చెప్తాను ఈ ఈ లైవ్ షో చూసే వాళ్ళకు కూడా ఒకటే చెప్తాను అతన్ని ఒక స్టార్గా మీరు ప్రేమించేదానికన్నా నేను విపరీతంగా ప్రేమించేది అతని మానవత్వం కోసం అతన్ని చూసుకొని అతన్ని అతని దగ్గర నుంచి ఈ తరం నేర్చుకోవాలి చాలా కొంత డబ్బు వచ్చినా కొంత పేరు వచ్చినా మనుషులు మారిపోతూ ఉంటాడు ఆ వ్యక్తి ఈరోజు భారతదేశంలో కాదు ప్రపంచంలోనే వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ స్టార్ కానీ మేమిద్దరం మొదటి రోజు ఎలా కలిసామో ఈ రోజుటికి అలాగే ఉన్నాం సో ప్రభాస్ ఇది నువ్వు చూస్తున్నావు ఇది నీకు చెప్తున్నాను నా జీవితంలో నువ్వు కృష్ణుడివి కానీ నీ జీవితంలో నీ కర్ణుడిని నీకు ఏ కావాల ఎప్పుడు నీ వెనకానే ఉంటా నువ్వు ఏమన్నా ఐ ఐఎమ్ దే ఫర్ యూ మై బ్రదర్ ఐఎమ్ గ్రేట్ఫుల్ ఫర్ యువర్ హెల్ప్ అండ్ ఈ సినిమా కానీ దేనికని ఇది సాధ్యమైంది నా దేవుడు మా నాన్నగారి వల్లే ఆయన తర్వాతే నాకు దేవుడు ఇంకొక ఆరు రోజుల్లో సినిమా రిలీజ్ అవుతుంది మీరందరూ చూసి మమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను ఎవరి పేరైనా మర్చిపోయి ఉంటే నన్ను క్షమించండి థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ అండ్ లేడు కాబట్టి చెప్పలేదు క్షమించాలి ప్రభుదేవ గారు ఆయన వచ్చి మూడు పాటలు చేశాడు ఆయన చేయాల్సిన అవసరం లేదు కానీ శివ శివ శంకర అది ఆయన వల్లే ఈరోజు తెరపైకి ఇంత అద్భుతంగా ఉందని నేను నమ్ముతున్నాను ప్రతిరోజు నాకు ఫోన్ చేసి ధైర్యం చెప్పే వాళ్ళల్లో ప్రభు అన్న ఒకరు బ్రహ్మానందం అంకులు ఒకరు అలాగే ప్రభాస్ ఒకరు వీళ్ళందరికీ నేను రుణపడున్నాను సినిమా రిలీజ్ అయిన తర్వాత మీ అందరు ఆశీస్సులతో పెద్ద విజయం అవుతుందని మేమందరం అందరం కోరుకుంటున్నాం ఆ రోజు నేను మీ అందరితోనూ ఇంకా ఎక్కువ మాట్లాడతాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఒక డైలాగ్ అడుగుతున్నారు కానీ ఐ థింక్ మనం సక్సెస్ ఫంక్షన్లో మాట్లాడదామా ఓకే ఓకే సో థ్యాంక్ యూ సో మచ్ విషు గారు అండ్ కంగ్రాచులేషన్స్ టు యూ ఇరవై ఏడో తారీఖున థియేటర్స్లో కలుద్దాము ఎస్ థ్యాంక్ యూ అండ్ రిక్వెస్టింగ్ యూ టు ప్లీజ్ బీ సీటెడ్